బానా భరత్, how are you? ప్రాణం పట్టినా కొద్దిగా? కూర్చో దగ్గరికి కూర్చో. ఆడియోరా ఇవాళ ఎంత డేట్? ఎంత?
18 sir, 21st 21st.
17, 21st కదా. Okay, confidence ఉన్నా ఏం భయం లేదు కదా. భయపడక, అయ్యేది అవుతుంది, అయ్యేది అవుతుంది. ఎట్లయితే అట్లయితుంది. మనం కష్టపడతాం, మన వంతు. ఒత్తిడి పెట్టుకోకు. మళ్ళీ మీ అందరం వచ్చినాం పాస్ కావాలి అని పెట్టుకోకు. ఎట్లయితే అట్లయితుంది.
అవును సార్, నేను కూడా అట్నే చెప్తున్నా, భయపడకు నాన్న, మంచిగా ధైర్యంగా రాయి.
మనం కష్టపడటం మన వంతు, అవుతున్నామా లేదా అని చూడంతే. అంతేగాని ఏదో పెద్దగా దాన్ని టెన్షన్ పెట్టుకోవద్దు. ఉన్నాయి మర్చిపోతాం,
అదే సార్, ఉన్నాయి మర్చిపోతారు ఇక భయంతో.
టెన్షన్ పెడితే ఉన్నాయి మర్చిపోతాం. ఎట్లయితే అట్లయితుంది. బాగా చదవటం బెస్ట్. నువ్వు చదువుతున్నావు అని చెప్పడానికి రాలే, నీకు మళ్ళీ కలుద్దామని వచ్చిన, నేను ఆల్ the best చెప్దామని వచ్చిన. అర్థమైంది కదా?
మేము మర్చిపోలేము సార్ జీవితంలో. మా పిల్లలకు బట్టలు ఇస్తే మంచి సంతోషంతో. మేము నా పిల్లలకైతే నేను మా ఆయన అయితే సార్ ఎంత మంచి బట్టలు అయితే.
అట్లే లేదు సరే చేద్దాం, ఇంకా చేద్దాం. కానీ నీ జాగా దొరుకుతుందేమో మరి. ఇక ఇల్లు అన్నా చేద్దామంటే నువ్వు ఆ జిల్లకపల్లి ఏమైంది మనం అనుకున్నాం కదా, భూదాన్ పోచంపల్లి కదా. నువ్వు అడిగినా తహసీల్దార్తో మాట్లాడి నీతో అన్నావు.
Jiblakpalli. Chiblakpalli
జిబ్లక్పల్లి
Bhoodan Pochampally డీటీతో మాట.
పోచంపల్లి అడిగినాం కానీ ఆ జిబ్లక్పల్లిలో ఉంటుంది కానీ ఒకదాని అవుతావు అనుకున్నాం కదా. ఇప్పుడు వద్దు కదా అది,
అది అంత అద్దె ఉంది కదా సార్, అది అక్కడ మంది లేరు. మళ్ళా ఒకదాని ఉండాలంటే ఉండలేను కదా సార్ నేను పిల్లలతోని, ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది అది. అందరు పోతేనో కలకలాడుతూ కొద్దిగా భయం లేకుండా ఉంటుంది మనకి.
మంచిగా అనిపిస్తుంది, ఉండగలుగుతాం. ఒక్కరే ఉంటే బాగుండదు కదా సార్. ఇక్కడ నేను వచ్చిన కాంచి వీళ్ళందరి సహకారము, ఈ ఊరోళ్ళ సహకారము. ఇక్కడ రాకపోతే నేను చచ్చిపోను సార్, నేనైతే బతకపోదును పిల్లలు చూసుకొని.
కొద్దిగా ఆరోగ్యం మంచిగా అయిందమ్మా.
జర పర్వాలేదు సార్, జర పర్వాలేదు.
కొద్ది ప్రాణం పట్టినట్టు కనపడుతుంది, మంచి కొద్దిగా పర్లేదు అనిపిస్తుంది. కానీ ఈ కొద్దిగా ఇంకా తినాలి మరి భరత్ చంద్ర.
మేము
ఏం కావాలో చెప్పండి, చేద్దాం. కానీ
మర్చిపోలేను నా జీవితంలో అసలు నేనైతే. అనుకోకుండా రావడం, మాకు సహాయాన్ని అందించడం మర్చిపోలేము సార్ మేము ఎప్పటికీ.
లేదు లేదు, ఏదో ఒకటి చేయాలి కదా.
అసలు మాకు మంచిగా అయితే మాకు చాలా సంతోషం సార్. నేను చాలా సంతోషపడ్డా. పిల్లల బట్టలు చూసి ఆ బియ్యము, పప్పులు అవి ఇచ్చిపోయారు సార్ మాకు. ఎంత సంతోషపడ్డాము.
అక్కడ మిడ్ డే మీల్స్ తింటున్నాం మధ్యాహ్నం భోజనం బాగానే ఉంటుంది అక్కడ. మంచిగా టీచర్లు అందరూ మంచిగా చూసుకుంటారా? స్పెషల్గా చెప్తురా నీకు? ఇప్పుడు నా క్యాండిడేట్ కదా నువ్వు, కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నా.
మంచిగా
నువ్వు ఒత్తిడి పెట్టుకోకు, ఒకటే అది చెప్దామని వచ్చింది. అది సార్ దత్తత తీసుకుని చదవకపోతే అట్లా ఏమనుకో. మ్యాక్సిమం చదువుతున్నావు, నీ ప్రయత్నం చేస్తున్నావు కదా.
హెడ్ మాస్టర్ మేడం అయితే అబ్బా ఒకసారి ఏడ్చిన సార్ నేను, అమ్మ నా బాధ అసలు.
ఇప్పుడు ఎవరండి ఏమేమి
కవర్లు తీయాలి.
పెన్సిల్, ప్యాడు.
తిని మంచిగా హ్యాపీగా నిద్రపోయి మంచి హ్యాపీ చదువుకో.
నువ్వు పంపిన కిరాణా ఉందిగా, అయిపోయిందా? ఉన్నాయా?
ఉన్నది కొన్ని.
సేమ్ కిరాణా ఉంది ఇంకా.
తల్లి
ఆ?
ఈ నెల లేట్ అయింది కానీ తల్లి ఇంతకుముందు హెడ్ మాస్టర్కి ఇచ్చాం కదా మనం, ఇప్పుడు అక్కడే ఇస్తావా?
ఇచ్చేసారు మేడం. మెయింటెనెన్స్ చేసింది సార్ మేడము.
చేసిందా?
చేసింది.
ఉంది, అలా అలా బ్యాలెన్స్ కూడా ఉన్నాయంట కొన్ని. ఇంకా చూస్తే ఏమైనా అవసరం ఉంటే చేపిస్తా అని చెప్పాను. లాస్ట్ మంత్ ఇచ్చినట్లు.
మరి భరత్కి ఇచ్చి హెచ్ఎంకే ఇస్తారా? ఏం చేస్తారు?
ఇప్పుడు భరత్కి ఇద్దాం సార్, హెచ్ఎం మళ్ళీ.
మీ ఇష్టం సార్. మరి మేడం ఎంత అంటే అట్లా, మళ్ళీ మేడం ఏమంటే ఇచ్చేస్తాను.
మీరు పెట్టుకో. జాగ్రత్తగా. స్కూల్లో హెడ్ మాస్టర్ ఆమె అయితేనే కరెక్ట్ చూస్తుంది కదా.
అవును మేడం, అదే సార్.
రండి అడిగారు.
ఓకే సార్.
తిని మంచి హ్యాపీగా నిద్రపోయి మంచి హ్యాపీ చదువుకో.
నువ్వు పంపిన కిరాణా ఉందిగా, అయిపోయిందా? ఉన్నాయా?
ఉన్నది కొన్ని.
సేమ్ కిరాణా ఉంది ఇంకా.
తల్లి
ఆ?
ఈ నెల లేట్ అయింది కానీ తల్లి ఇంతకుముందు హెడ్ మాస్టర్కి ఇచ్చాం కదా మనం, ఇప్పుడు అక్కడే ఇస్తావా?
ఇచ్చేసారు మేడం. మెయింటెనెన్స్ చేసింది సార్ మేడము.
చేసిందా?
చేసింది.
ఉంది, అలా అలా బ్యాలెన్స్ కూడా ఉన్నాయంట కొన్ని. ఇంకా చూస్తే ఏమైనా అవసరం ఉంటే చేపిస్తా అని చెప్పాను. లాస్ట్ మంత్ ఇచ్చినట్లు.
మరి భరత్కి ఇచ్చి హెచ్ఎంకే ఇస్తారా? ఏం చేస్తారు?
ఇప్పుడు భరత్కి ఇద్దాం సార్, హెచ్ఎం మళ్ళీ.
మీ ఇష్టం సార్. మరి మేడం ఎంత అంటే అట్లా, మళ్ళీ మేడం ఏమంటే ఇచ్చేస్తాను.
మీరు పెట్టుకో. జాగ్రత్తగా. స్కూల్లో హెడ్ మాస్టర్ ఆమె అయితేనే కరెక్ట్ చూస్తుంది కదా.
అవును మేడం, అదే సార్.
రండి అడిగారు.
Okay sir.
Sets ఒకటి బాగా చదువు, ఈజీగా ఉన్నాయి చదువు, ఇప్పుడు టఫ్ ఉన్నాయి చదవకు, ఈజీగా ఉన్నాయి చదువు. ఇంకా ఇది ఎప్పుడు కొద్దిగా ఇంపార్టెంట్ ఉంటుంది. N of A union B disjoint sets అంటారు కదా, N of A union B equal to N of A plus N of B minus N of A intersection B ఉంటుంది. ఇది జీరో అయితే ఇది ఫార్ములా ఇది వస్తుంది అన్నట్టు. ఇది చదువు. ఇక అక్కడ కూడా కొద్దిగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తారు కదా, 1 మార్క్ క్వశ్చన్స్ ఏ బి ఇచ్చి ఏ యూనియన్ బి అడుగుతారు కదా, ఐడియా ఉంది కదా. ఈ చాప్టర్ పాలినామియల్స్ పర్లేదా?
పాలినామియల్స్ కొంచెం హార్డ్.
ఇది కూడా హార్డ్ ఉన్నది, టఫ్ ఉన్నది వదిలిపెట్టేసాను. ఇప్పుడు చదివితే కష్టమవుతుంది. పాస్ మందం చూసుకోవాలి నువ్వు ఇప్పుడు అంతే. దీనికి ఫ్యాక్టర్స్ కనుక్కొని చేయటం. ఇది P of X is equal to PK కూడా కే ఎంత అంటే జస్ట్ వాల్యూ పెట్టడం. ఇది కొన్ని ఈజీ ఉన్నాయి చూడు. X square minus 2x plus 1 ఉంది. పి ఆఫ్ 1 ఎక్స్ బదులు 1 పెట్టు, 1 square minus 2 into 1 plus 1, 1 minus 1 plus 1 0. కాబట్టి ఇది పాలినామియల్ అవుతుంది 0 కాబట్టి. కొన్ని ఈజీగా ఉన్నాయి, దీని తప్ప వేరే చేయకు ఇక, నువ్వు కొత్త ఏం పట్టుకోకు ఇక, ఈ బుక్కే. నేనేదో అయ్యే నువ్వు 3 నెలలు పోలే కదా, నీ నుంచి ఏం పెద్దగా మార్కులు కాదు, పాస్ అయితే చాలు అన్నట్టే అంతే కదా.
అవును సార్.
కొన్ని ఈజీ ఇవి క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్.
ఇవి కూడా అట్నే ఉంది సార్.
ఇది ఈజీగానే ఉంటుంది. Sum of the roots, sum of the product of the roots ఫార్ములాలు తెచ్చుకుంటే చాలు. Alpha plus beta is equal to minus b by a. Alpha beta product అంటే సి బై ఏ. దీనికి x square plus bx plus c equal 0. ఇది డైరెక్ట్ ఫార్ములాలో ఈ ఫార్ములా చదివితే చాలు. రూట్స్ కనుక్కోవటం ఉంటుంది. మీ సార్కు మళ్ళీ ఒకసారి చెప్పమని చెప్పి. మ్యాథ్స్ ఎగ్జామ్ ఎప్పుడు?
మ్యాథ్స్
ఏ డేట్ టైం టేబుల్లో ఇప్పుడు ఉందా? ఐడియా లేదా?
అది హాల్ టికెట్ ఇవ్వలేదా సార్ ఇంకా?
లేదు సార్. హాల్ టికెట్ ఈరోజు చూపించారు, మళ్ళీ తీసుకురండి.
ఎప్పుడు ఇస్తారట మరి?
19th.
ఈ ప్రోగ్రెషన్స్ ఓకేనా?
ఓకే సార్.
కోఆర్డినేట్ జామెట్రీ Two points మధ్య డిస్టెన్స్ కొద్దిగా చిటికి మొత్తం బయాడ్ చేయవి అంతే.
ఇవి కూడా okay. Same
ఆరిజిన్ ఉంటేనేమో under root of x square plus y square అయితే, టూ పాయింట్స్ అయితే మాత్రం x two minus x one square plus y two minus one square under root points తీసుకుంటే అయిపోతుంది. తర్వాత M is to N రేషియోలో ఇంటర్నల్ ఎక్స్టర్నల్ ఇది బై హార్ట్ చేయడమే.
section formula.
Section formula ఏ పాస్ అవుతావు నువ్వు, బాగానే ఉంది ఐడియా. ఇదేం.